ఇక్కడికి విచ్చేసినటువంటి సిద్దిపేట పట్టణంలోని అన్ని పార్టీల పెద్దలకు, మరి పోలీస్ శాఖ పెద్దలకు నా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, ఏదైతే ఈరోజు ఈ మీటింగు నిర్వహించబడ్డదో పీస్ మీటింగ్ పేరుతో, చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి హిందువులు ముస్లింలు కలిసి అన్ని పండుగలు జరుపుకున్నటువంటి సందర్భంలో గత కొన్ని రోజులుగా మన పట్టణంలో కొన్ని అసాంఘిక కార్యక్రమాలటువంటి జరుగుతున్నట్టు అందరూ దానికి ఖండిస్తూ ఉన్నారు. ఏదైతే చిన్న చిన్న వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత గొడవలకు కూడా మతపరమైనటువంటి రంగు పోసేటువంటి చర్యలు కొందరు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు ఎవరో ఇద్దరు వ్యక్తులు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద వాళ్ళు మాట్లాడుకున్నా, కొట్లాడుకున్నా దానికి మతపరమైనటువంటి రంగు వేసి దానికి ఒక రాజకీయం చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి మనము పార్టీలకు అతీతంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో సోషల్ మీడియా ప్రభావం ఎక్కువ ఉండకపోతుండే కాకుండా ఇప్పుడు ప్రతి మనిషి దగ్గర సెల్ ఫోన్ ఉంది, ప్రతి మనిషి దగ్గర నాలుగు ఐదు అకౌంట్స్ ఉన్నాయి, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ. ఏదైతే తెలుగులో అంటారు కదా సార్, నిజం గడప దాటకంటే ముందు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది అన్నట్టు, ఏదో వాళ్ళ వ్యక్తిగత గొడవలను మతపరమైనటువంటి రంగు వేసి రాజకీయ లబ్ధి పొందాలని కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. దానికి పోలీస్ శాఖ వారు తీవ్రంగా దాని మీద చర్యలు తీసుకోవాలని మా పార్టీ తరఫున కోరుకుంటూ, సిద్దిపేటలో ముస్లిం వారి యొక్క క్విజ్ కాంపిటీషన్ నిర్వహిస్తూ ఉంటారు. అందులో హిందూస్ కూడా పాల్గొంటారు, హిందూస్ కూడా ప్రైజ్ ఇస్తారు. ఒక కలిసి మెలిసి ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని కొందరు కావాలని దాన్ని ఎవరైనా కావచ్చు, అది హిందువులా ముస్లింలా అని అంటలేము, కావాలని ఒక రాజకీయ లబ్ధి పొందాలని వాళ్ళ ఒక ప్రయత్నంలో భాగంగా చేస్తా ఉన్నటువంటి పని, దీనికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మళ్ళీ కొన్ని రోజుల్లోనే రంజాన్ పండుగ వస్తూ ఉంది, ఉగాది పండుగ వస్తూ ఉంది. ఈ పండుగలకు సంబంధించి మీరు మీ పకడ్బందీగా మీ యొక్క కార్యాచరణ ఉండి పీస్ఫుల్గా ఈ పండుగలు హిందువులు ముస్లింలు జరుపుకోవాలని కోరుకుంటూ, నా తరపున, నా పార్టీ తరపున మీ అందరికీ ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.